హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. శ్రీరామనవమి రోజు చేసే చలిమిడి పానకం ఎలా చేయాలో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మిక్సీ గిన్నెలో 1 కప్పు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నాను. ఇలా వేసుకోండి మిక్సీ గిన్నెలో. 3 ఇలాచీలు వేసుకుంటున్నానండి. ఇలా ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా పొడి పొడిగా అవుతుంది. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండి చూడండి ఇలా. ఇప్పుడు పచ్చి కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి కలుపుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలా మొత్తం పూర్తిగా కలుపుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. ఇలా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న రేషన్ బియ్యం పిండితో చేస్తున్నానండి. ఈ చలిమిడి మొత్తం లడ్డూలాగా చేసుకోవాలి ఈ విధంగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. శ్రీరాముడికి ఇష్టమైన చలిమిడి అండి, రెడీ అయ్యింది. చూడండి, ఈ విధంగా చేసి పెట్టండి. ఇప్పుడు పానకం తయారు చేద్దాం. ముందుగా 1 గ్లాస్ వాటర్ పోసుకోవాలండి ఈ విధంగా. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగించుకుందాం. ఇలా ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా బాగుంటుందండి ఈ పానకం అయితే. ఇప్పుడు చివరిగా తులసి ఆకులు వేసుకోవాలండి. రెడీ అయ్యిందండి పానకం చలిమిడి రెడీ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్.